తనపై కాల్పులు జరిపారు. అక్రమంగా నిర్బంధించారు. జైలులో కూర్చోబెట్టారు. తన బ్యాటును గుంజుకున్నారు. అయితే ప్రజలు మాత్రం ఆయన వెంటే ఉన్నారు. ఎన్నికల వేళ జైలులో ఉన్న ప్రజలు మాత్రం imran khan వైపే ఉన్నారు. అందుకు నిదర్శనమే పాకిస్తాన్ జనరల్ ఎలక్షన్లో మిక్స్డ్ ఫలితాలు. జైలులో ఉన్న imran khan బలపరిచిన స్వతంత్ర అభ్యర్థులు భారీ మెజారిటీతో విజయం సాధిస్తున్నారు. బ్యాలెట్ పత్రాల లెక్కింపు కదా పాకిస్తాన్లో, అందుకే ఇంకా పూర్తి స్థాయి రిజల్ట్స్ రాలేదు. అయినప్పటికీ జాతీయ అసెంబ్లీలో అత్యధిక సీట్లను ప్రస్తుతానికి imran khan సారథ్యంలోని పీటీఐకి వస్తుందని ట్రెండ్ చూస్తే అర్థమవుతుంది. రెండో స్థానంలో మాజీ ప్రధాని నవాజ్ షరీఫ్ నేతృత్వంలోని పాకిస్తాన్ ముస్లిం లీగ్ నిలిచే అవకాశం ఉంది. ఇక జాతీయ అసెంబ్లీలో 336 సీట్లు ఉండగా 265 స్థానాలకు పోలింగ్ జరిగింది. ప్రభుత్వం ఏర్పరచాలంటే 133 సీట్లు కావాలి. ప్రస్తుతానికైతే 226 స్థానాల ఫలితాలను పాకిస్తాన్ ఎన్నికల సంఘం ప్రకటించింది. ఇందులో imran khan బలపరిచిన అభ్యర్థులు 92 సీట్లలో విజయం సాధించారు. మేబీ ఇదే సింగిల్ లార్జెస్ట్ పార్టీగా అవతరించే అవకాశం ఉంది. తోషాఖానా సహా వివిధ కేసుల్లో జైలు శిక్ష పడడంతో ఎన్నికల్లో పోటీ చేయకుండా ఇమ్రాన్ ఖాన్పై ఎన్నికల సంఘం నిషేధం విధించిన సంగతి తెలిసిందే. టెక్నికల్ ఇష్యూస్తో ఆ పార్టీ గుర్తైన బ్యాట్ను కూడా రద్దు చేశారు. పార్టీ గుర్తు రద్దయినప్పటికీ స్వతంత్ర అభ్యర్థులుగా బరిలోకి దిగారు వాళ్ళ మద్దతుదారులు. ఇక్కడ జనాలు కూడా చాలా తెలివైన వారని చెప్పుకోవాలి. ఎందుకంటే దేశవ్యాప్తంగా పార్టీ గుర్తు రద్దయినా imran khan సపోర్టర్స్ ఎవరో తెలుసుకొని మరీ వాళ్లకు ఓట్లేశారు. ప్రజాస్వామ్య దేశాల్లో నాయకులను అక్రమంగా జైల్లో పెడితే వారిని ప్రజలే తిరిగి పవర్ఫుల్ సీటులో కూర్చోబెడతారు అనడానికి ఇది ఒక ఎగ్జాంపుల్.